వనస్థలిపురంలోని గాయత్రి భవనంలో ఆదిశంకరాచార్య జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆదిశంకరాచార్య చిత్రపటంతో నగర సంకీర్తన నిర్వహించారు. సచివాలయ నగర్ బ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ పిఎస్ ప్రసాద్, గౌరవ అధ్యక్షులు మంగపతిరావు, కోశాధికారి పిఎస్ఎన్ మాయూర్తి, అసోసియేషన్ కార్యదర్శి Nandiraju Lakshminarayana, CHVRK Murthy, V Sridharrao, R Chandrasekhararao, PVL Narayanarao, VM Vasudevarao, Jagarlamudi Ravindrarao, P Satyanarayanamurthy, PVBD Sharma, PHVRK Murthy, KVM Chalapathi, V Sivakumar, Chiranjeevi Prasad, N Somasekhara Sastry, GVA Prasadarao, Sitaramudu పాల్గొన్నారు.
షణ్ముఖ సోదర గణేశ శరణం, షణ్ముఖ సోదర గణేశ శరణం, షణ్ముఖ సోదర.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం.
అసలు వాళ్ళు మీరు పెద్ద పెద్ద జెండా.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ నమ. ఓం
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ. ఓం.
ఇవాళ బ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ వనస్థలిపురం వారు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి శంకర జయంతి మహోత్సవాల్లో మరి ఉదయం పూజా కార్యక్రమాలు జరిగి తదుపరి నగర సంకీర్తన కార్యక్రమం జరుగుతోంది. అందులో మన పెద్దలు స్వరమాధురి వ్యవస్థాపకులు జి రామ్మూర్తి గారు కూడా పాల్గొని ఆ శంకరుడి మీద భక్తి చాటుకున్నారు. ఆ శంకరాచార్యుల యొక్క ఆ సేవలను కొనియాడారు. వనస్థలి ఒక పుణ్యస్థలి. వనస్థలి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఆలవాలమైన ప్రదేశం. వనస్థలిపురం ఒకానొకప్పుడు బహు సుదూరంగా భాగ్యనగరానికి దూరంగా ఉంటూ అరణ్యాలతో ఋషుల యొక్క తపస్సులతో తరించినటువంటి ఈ స్థలి ఇవాళ ఆధునిక యుగంలో ఎంతో అభివృద్ధి చెంది ఎన్నో విధములైనటువంటి వసతులతో ఎంతో వైవిధ్యంగా ఈ మహానగరంలో ఒక ప్రముఖ స్థానాన్ని సంపాదించుకుంది వనస్థలిపురం. ఇవాళ ఈ వనస్థలిపురంలో మనకి ఎటువంటి అసౌకర్యము లేకుండా అన్ని సౌకర్యాలతో పాటుగా పుణ్యాన్ని ప్రసాదించే ప్రఖ్యాతమైన దేవాలయాలు, దేవాలయాలతో పాటుగా ఆధ్యాత్మిక కేంద్రాలు, సంస్థలు ఎన్నో ఆవిర్భవించాయి. అందులో భాగంగా ఇవాళ బ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ వారు శంకర జయంతి సందర్భంగా మరి ఎన్నో సేవలు బ్రాహ్మణులకు అందిస్తూ బ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహించే ఈ కార్యక్రమంలో ఇవాళ శంకర జయంతి ఉత్సవాలు జరుపుతున్నారు. దాని యొక్క కార్యక్రమాన్ని మీకు అందించడమే భాగంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని మీకు చేయబడుతుంది.